హర్యానా అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. తొంభై అసెంబ్లీ స్థానాలకు ఒకే విడతలో పోలింగ్ జరుగుతుంది. ఒక వెయ్యి ముప్పై ఒక్క మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల ఆరు వందల ముప్పై రెండు పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ కొనసాగుతోంది. ఉదయం నుంచి పోలింగ్ కేంద్రాల దగ్గర ఓటర్లు బారులు తీరి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. పోలింగ్ ప్రారంభమైనప్పటి నుంచి పదకొండు గంటల వరకు ఇరవై రెండు పాయింట్ ఏడు శాతం పోలింగ్ నమోదైంది. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. ఈ నెల ఎనిమిదవ తేదీన ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఇటీవల జరిగిన జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపుతో పాటు హర్యానా ఓట్లు లెక్కించనున్నారు. రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను ఒకేసారి వెల్లడించనున్నారు. ఈ ఎన్నికల్లో ప్రస్తుత సీఎం నయబ్ సైని, మాజీ సీఎం తనయుడు దీపేందర్ హుడా, రెజ్లర్ వినేష్ ఫోగట్ తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. హర్యానాలో పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీజేపీ ఈసారి కూడా మళ్లీ గెలవాలనే పట్టుదలతో ఉంది. మరోవైపు ఈ ఎన్నికల్లో ఎలా అయినా గెలిచి అధికారం సొంతం చేసుకోవాలని కాంగ్రెస్ భావిస్తోంది. బీజేపీ పట్ల ప్రజల్లో ఉన్న వ్యతిరేకత, కుల సమీకరణలు ప్రతికూలంగా మారుతుందని కాంగ్రెస్ నేతలు అంచనా వేస్తున్నారు. ఇక హర్యానా రాష్ట్రం చిన్నదే అయినప్పటికీ ఈ ఎన్నికల ఫలితాలపై దేశవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. హర్యానాలో ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లోనూ బీజేపీ సొంతంగా మెజారిటీ సీట్లు సాధించలేకపోయింది. దీంతో హర్యానాలో ఎవరు అధికారంలోకి వస్తారన్నది తీవ్ర ఉత్కంఠ నెలకొంది.